నేను పిసుక్కొని చేస్తున్నా పొద్దుటి నుండి.
ఆడ ఎల్లో చామంతి ఉన్నాయి, రెడ్ చామంతి ఉన్నాయి, మందార అదేంటి తామర పువ్వులు ఉన్నాయి, ఇంకా పారిజాత పువ్వులు ఉన్నాయి.
ఎన్ని ఉన్నా కానీ
నాకొక్క మందార పువ్వులే ఉన్నాయి, నువ్వు ఇచ్చిన ఇన్ని పారిజాత పువ్వులే ఉన్నాయి, అవే పెట్టుకొని దేవుడు పూజ చేసుకున్నా.
అవి కూడా నేను ఇచ్చి పంపించిన, మనకు సరిపోయినాయా పెట్టినవా అని అడిగి ఇచ్చింది మీ అమ్మమ్మ.
ఆ. కాదు తెలుసా, పొద్దున మన చెట్టుయే చాలా సరిపోయినాయి, మన
క్లిప్
మంద ఇవి పారిజాతం ఉన్నాయా?
చెట్టువే అవన్నీ. ఉమ్.
మంచిగా వస్తున్నాయి కదా మన పారిజాతం.
బాగా వస్తున్నాయి. మనకు అక్కడ చెత్త అక్క, అక్కడ ఆ చెత్త
వాళ్ళు చెట్టు కొట్టేసిండ్రు.
నీకు లిల్లీ కావాలా? లిల్లీ తెచ్చిస్తా ఈరోజు, లిల్లీ వస్తాయి.
వాళ్ళు
కాదక్క, అక్కడ చెత్త ఉంటుందక్క. చెత్త వల్ల ఇంకా అవి అందులో వాటర్ ఉండడం వల్ల పాడైపోతున్నాయి. మనకు అక్కడ చెత్త లేకపోతే ఇంకా పువ్వులు వస్తాయి.
వాళ్ళు వచ్చేదాకా అట్లనే వస్తుంది
వీళ్ళిద్దరూ కాలనీలా పువ్వుల దొంగలు.
తెలుసా?
పువ్వుల దొంగలు అంటే మా చెట్టు వేలే, ఇటు పక్కన ఇటు పక్కన. పొద్దున ఫైవ్ ఓ క్లాక్ స్టార్ట్ అవుతాయి అమ్మ పువ్వులు తీసుకుపోవడం.
ఆ అమ్మమ్మ వెళ్ళేసరికి ఒక్కొక్కసారి ఎవరెవరో కోసేస్తున్నారని అప్పుడు ఫీల్ అవుతూ ఉంటుంది, ఎవరో కోసేస్తున్నారే బాబు, ఎవరో కోసేస్తున్నారే బాబు అని.
ఎవరేమే
నేను రోజ్ ఫ్లవర్స్ తెచ్చి పెడతా, చామంతి తెచ్చి పెడతా, లిల్లీ తెచ్చి పెడతా, తామర పువ్వులు ఉంటాయి, ఎన్ని ఉంటాయి. అయినా మా అత్తమ్మకి మటుకి మందార పువ్వులు, మందార పువ్వులు
పారిజాతాలు, పారిజాతం, మందార పువ్వులు.
మందార పువ్వులు అంటే నాకు చాలా ఇష్టం. ఇంక ఇప్పుడు నడవలేకపోతలేను కానీ ఎమ్మేజ్ మొత్తం తిరిగి తెచ్చేదాన్ని. అడుగు వీళ్ళ అమ్మను
మనం మనం కూడా ఎర్రది ఓన్లీ బయట వేసుకుందాం అమ్మమ్మ, ఎక్కువ పూసేలాగా.
మన చెట్టుకి పెట్టినా కూడా ఉంచరు.
ఉంచలేదే, వస్తలేరు.
పొద్దున్నే పొద్దున్నే మొగ్గలు మొగ్గలు కోసుకుపోతారు. వైట్ది కూడా ఎంత బా
బోర్డు రాద్దాం, బోర్డు రాద్దాం ఇక్కడ పువ్వులు కొయ్యొద్దు అని.
నేను ఎప్పుడన్నా వీళ్ళు మమ్మీ వాళ్ళు వత్తురు కదా, నీకు ఇంతగానో మందారాలు ఎక్కడ దొరుకుతాయి అంటారు. మా బిడ్డలు వచ్చి ఏడ తెస్తావు మమ్మీ అంటే నిద్ర రాదు కదనే, మధ్యరాత్రి ఎప్పుడు మేలుకొస్తే అప్పుడు పోయి ఎమ్మేజ్ మొత్తం తిరిగి ఇన్ని పూలు తెచ్చి దేవుడు నిండా దుబాయ్లో కూడా తిరిగినా కానీ దొరకలేదు, ఎక్కడ ఒక్క పువ్వు దొరకలేదు.
దుబాయ్లో పువ్వుల కోసం తిరిగి.
దుబాయ్లో పువ్వుల కోసం తిరగడం అంటే ఇటు ఇటు రానన్నా, ఇక్కడ కూర్చో. దుబాయ్లో పువ్వులు దేవుడి పూల కోసం ఎతికేది మా అత్తమ్మ.
ఒక్క పువ్వులే
పొద్దున్న నాలుగు గంటలకు పోతే అక్కడ ఒక చెట్టు ఉండదు, ఏముండదు.
ఏముండదు, అంతా తిరిగి తిరిగి ఒక్క పువ్వు దొరకలేదు అనుకుంటొచ్చి. కానీ మందార పూలు పెడితే మంచిగా అనిపిస్తుంది నాకు, అదొక ఇది.
అవును అవును.
ఇవాళైతే నన్ను చంపేసినవి.
కన్నన్న వార్నింగ్ ఇచ్చిండు, దుబాయ్లో మా ఇంటికి ఎదురుగానే ఒక పార్క్ ఉండేది, అందులోకి వెళ్ళేటప్పుడు అక్కడ పొరపాటున పువ్వులు కోసేవా అంత నాకు పెనాల్టీ వేస్తారు అని చెప్పి. గోవాలో మంచిగా దొరుకుతున్నాయి కదా మనకి మళ్ళీ.
గోవాలో మళ్ళీ బాగా దొరికినాయి.
మందార పూలు దొరికాయా?
మా ఇంట్లోనే ఒక చెట్టు ఉంది, అదొక్కది నేను తప్ప వేరే ఎవ్వరు తెంపకపోదురు.
ఉమ్.
ఆమె పూజ చేస్తుండే కానీ తెంపుకోకపోతుండే.
ఉమ్.
ఫస్ట్ ఆమె కంటే ముందు నేను లేచి నేను తెంపుకొచ్చుకొని ఇంట్లో పెట్టుకుంటుంటే.
ఉమ్.
నాకు పూ ఏందో పూలు మాకు నేను ఎందుకు పెట్టనియా, పొద్దున్నే ఎందుకు స్నానం చేస్తే తెలుసా అన్నయ్య, ఒకదానికి ఒక్కటి రెండింటికి కలిసి ఒక్కటి ఇట్లా పెడతాడు, ఎంత పీస్గా పెడతాడు ఆ పూలు.
కూర్చో ఒక దగ్గర.
నాకేమో అబ్బా ఏంది ఇట్లా పెట్టిండు అంటాడు, నీ ఇష్టం నువ్వు పెట్టుకో అంటాడు. ఇక ఏమన్నా అంటే పూజ ఎంత అయిపోయినాక పూలు పెట్టబుద్ధి కాదు కదా, అందుకే వాడికి చెప్తా నువ్వు తొందరగా పోయేది ఉంటే ముందు చెప్పు, నేను తొందరగా చేసి పూలు పెట్టుకొని వస్తాను, నేను దండం ఎప్పుడైనా పెట్టుకోవచ్చు కానీ నాకు పూలు పెట్టకపోతే నాకు అస్సలు ఇది కాదు.
అవును.
నేను పెడితే ఎక్కువ ఉంటాయి అడుగు ఇంకా కదా.
నేను చూస్తాను కదా అమ్మమ్మ, శుక్రవారం పన్నెండు
నేను
అస్సలు ఒక్కొక్క
అవ్వందే నీకు పూజ అవ్వదు అసలు. అక్క నువ్వు ఇప్పుడు చేస్తున్నారు కాబట్టి నువ్వు ఏం చేయట్లేదు, లేకపోతే అంతే కదా.
నాకేంటి నాకు ఆ రోజంతా కొంచెం పిచ్చి పిచ్చిగా ఉంటుంది. నాకు శుక్రవారం రోజు ఇప్పుడు కాదు మొదటి నుండి కూడా.
ఒకసారి మీరు మా దేవుని రూమ్లోకి వెళ్ళి చూడండి ఎన్ని పువ్వులు ఉన్నాయి అసలు చూడండి.
ఇంకా సరిపోలేదంట, మందారాలు నేను కూర్చొని అంటుంది.
సో ఇది మా పూల లొల్లి.
మొగ్గలైతే నువ్వే తెచ్చుకున్నవే.
నేను వంట చేసుకోవాలి. బాయ్.